ఫ్రెండ్స్, మన భారతదేశం కనుక అఖండ భారతదేశం అయిపోయింది అనుకోండి, అప్పుడు మనం పాకిస్తాన్ వాళ్ళని మనలో కలుపుకోవచ్చు, బంగ్లాదేశ్ వాళ్ళని మనలో కలుపుకోవచ్చు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళని మనలో కలుపుకోవచ్చు. అప్పుడు కొంతమంది మొరిగే కుక్కలు నా కామెంట్ బాక్స్ లోకి వచ్చి మరుగుతుంటారు ఈ డైలాగ్ మాటి మాటి. ఈ డైలాగ్ ఇక్కడ నుంచి చెప్పలేరు వాళ్ళు, ఎందుకంటే పాకిస్తాన్ కూడా మందే, ఆఫ్ఘనిస్తాన్ కూడా మందే, బంగ్లాదేశ్ కూడా మందే. అప్పుడు ఎంత తొందరగా అయితే అంత తొందరగా భారతదేశం అఖండ భారతదేశం అయిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంతమంది అందుభక్తులు ఏమైపోతారు అప్పుడు కనుక అఖండ భారతదేశం అయిపోతే.
సంక్షోభం.
సో అఖండ భారతదేశం కావాలని ఎంతమంది కోరుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Friends, మన భారతదేశం కనుక అఖండ భారతదేశం అయిపోయింది అనుకోండి, అప్పుడు మనం పాకిస్తాన్ వాళ్ళని మనలో కలుపుకోవచ్చు, బంగ్లాదేశ్ వాళ్ళని మనలో కలుపుకోవచ్చు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళని మనలో కలుపుకోవచ్చు. అప్పుడు కొంతమంది మొరిగే కుక్కలు నా కామెంట్ బాక్స్ లోకి వచ్చి మరుగుతుంటారు ఈ డైలాగ్ మాటి మాటి.